భీమడోలు మండలంలోని నలభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలను ఎన్నికల నియమావళి మేరకు నిర్వహిస్తామని భీమడోలు మండల విద్యాశాఖ అధికారి భాస్కర్ కుమార్ తెలిపారు. ఏలూరు జిల్లాలో ప్రభుత్వ సూచనల మేరకు జిల్లా మండల విద్యాశాఖ అధికారులు ఎన్నికల నోటిఫికేషన్ను ఈ నెల ఒకటో తేదీన విడుదల చేశారు. ఈ మేరకు ఓటర్ల జాబితాను విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. ఈ సందర్భంగా భీమడోలు ఎంఈఓ భాస్కర్ కుమార్ బుధవారం భీమడోలు హైస్కూల్ని సందర్శించారు. పాఠశాలలో జరుగుతున్న ఎన్నికల ఏర్పాట్లను ప్రధానోపాధ్యాయులు అహ్మద్ అడిగి తెలుసుకున్నారు. పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎంఈఓ భాస్కర్ కుమార్ మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదో తేదీ గురువారం భీమడోలు మండలంలోని మొత్తం నలభై నాలుగు మండల పరిషత్ ప్రాథమిక, ప్రాథమికోన్నత మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు జరగనున్నాయని, ఎన్నికల్లో ఎన్నుకోబడిన కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాల బలోపేతం, అభివృద్ధి జరుగుతుందని అన్నారు. పాఠశాలలోని విద్యార్థుల తల్లిదండ్రులు ఒకరు ఓటు హక్కు వినియోగించుకోవడానికి పాఠశాలకు వచ్చి ఎన్నికల్లో పాల్గొనాలని ఇప్పటికే అన్ని పాఠశాలల విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వడం జరిగిందని ఎన్నికల విధి విధానాలను ఎంఈఓ భాస్కర్ కుమార్ వెల్లడించారు.
మండల విద్యాశాఖ అధికారి భీమడోలు భాస్కర్ కుమార్ మాట్లాడుతున్నాను. ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి ఈ నెల ఒకటో తారీఖున స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ కొత్త కమిటీలను ఎన్నుకోవడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మండలంలో ఉన్నటువంటి నలభై నాలుగు పాఠశాలల్లో ఈ ప్రకటన జారీ చేయడం జరిగింది. తదుపరి ఐదో తారీఖుని ఈ ఓటర్ లిస్టుని, ఫైనల్ ఓటర్ లిస్టుని కూడా అందరికీ అందుబాటులో ఉంచడం జరిగింది. ప్రతి పాఠశాలలోనూ కూడా, అలాగే సచివాలయాల్లోనూ, గ్రామ పంచాయతీల్లో కూడా ఈ ఓటర్ లిస్టుని అందుబాటులో ఉంచడం జరిగింది. మరి ఎనిమిదో తారీఖుని అనగా రేపు ఈ ఎలక్షన్స్ ప్రతి పాఠశాలలోనూ జరుగుతాయి. ఈ ఎలక్షన్స్కి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ, ఇది పాఠశాల అభివృద్ధి కొరకు ఉపాధ్యాయులతోటి కలిసి పనిచేసేటువంటి కమిటీలు. వీటి ద్వారా ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతం అవడానికి అవకాశం ఉంది. పాఠశాలకు కావాల్సినటువంటి వనరులు, అలాగే ప్రజల నుంచి ఈ ఉపాధ్యాయ సహకారము, వీటన్నిటితో విద్యార్థుల యొక్క విద్యాభివృద్ధికి ఈ కమిటీలన్నీ కూడా కృషి చేస్తాయి. ప్రతి పాఠశాలలోనూ ప్రతి తరగతికి ముగ్గురు సభ్యుల చొప్పున దీంట్లో ఎన్నుకోబడతారు. ఈ ముగ్గురు సభ్యుల్లోనూ ఇద్దరు ఖచ్చితంగా మహిళలై ఉంటారు. అదేవిధంగా ఈ ముగ్గురులో ఒకరు ఎస్సీ, ఎస్టీ, అలాగే మరో మేనేజ్మెంట్ కమిటీ మెంబర్లుగా వ్యవహరించడం జరుగుతుంది. వీరి నుంచి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ విధంగా రేపటితోటే భీమడోలు మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లోనూ కూడా ఈ కమిటీల నియామకానికి అవసరమైనటువంటి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ప్రధాన ఉపాధ్యాయులకి అన్ని విషయాలను కూడా కూలంకషంగా చెప్పడం జరిగింది. కాబట్టి అన్ని పాఠశాలల్లోనూ కూడా ఈ స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలు చక్కగా కమిటీ నియామకం జరుగుతుందని ప్రతి విద్యార్థి యొక్క తల్లిదండ్రులను కోరేది ఏంటంటే, తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా ఒకరు తప్పనిసరిగా పాఠశాలకు హాజరయ్యి వారి యొక్క తరపున ఆ సభ్యులుగా కానీ ఓటు హక్కును వినియోగించుకోవడం కానీ చేయవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తుంది.